రైతుల మెడపై కత్తి పెట్టి భూములు కౌలుకిచ్చినట్లు రాయించుకునేదొకరు, కబ్జాకు అడ్డుపడితే కాళ్లు విరిచేస్తానంటూ హెచ్చరించేదొకరు, కమిషన్ ఇవ్వలేదని కాంట్రాక్టర్లను చితక్కొట్టేది ఒకరు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి లేఅవుట్ వేసేదొకరు, మామాటే వినరా అంటూ పోలీసులపైనే చిందులు తొక్కేదొకరు. ఇవి రాష్ట్రంలో కొందరు వైకాపా ప్రజాప్రతినిధుల పుత్రరత్నాల అరాచకాలు. తల్లిదండ్రుల అధికారాన్ని అడ్డుపెట్టుకుని తనయులు జనాల్ని కాల్చుకు తింటుంటే అక్రమార్జనలో తమల్ని మించిపోయారంటూ నేతాశ్రీలు పుత్రోత్సాహం పొందుతున్నారు. ఎన్నికలొచ్చేసరికి ఊసరవెల్లులా రంగులు మార్చి ఓట్ల కోసం జనాన్ని ఏమారుస్తున్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మంత్రిగారి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఓ కుమారుడు కబ్జాలు దోపిడీల్లో పీహెచ్డీ చేస్తే ఇంకో పుత్రరత్నం ఏకంగా రౌడీషీటర్లనే వెనకేసుకుని తిరుగుతూ గ్యాంగుల్ని నడిపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఓ అల్లర్ల కేసులో ఎవరెవరిపై కేసులు పెట్టాలో కూడా మంత్రిగారి కుమారులే నిర్దేశించారంటే అధికార దుర్వినియోగానికి ఇంతకన్నా పరాకాష్ట ఇంకోటుంటుందా? కక్ష కట్టి తమను అల్లర్ల కేసులో ఇరికించారని, తన ఇంటిపై దాడి చేయించారని వైకాపా నాయకుడే వాపోయే పరిస్థితి నెలకొంది. ఎక్కడైనా భూ వివాదం ఉందంటే రౌడీ షీటర్లను అక్కడకు పంపి పంచాయతీ పెడతారు. ఎకరాకు 5 లక్షల రూపాయలకు పైనే వసూలు చేస్తారు. తమ తీర్పును పట్టించుకుని వారిపైకి అధికారుల్ని ఉసుగొలుపుతారు. మరో కుమారుడైతే తానే ఎమ్మెల్యేని అన్నట్లు అధికారులు పోలీసుల్ని వెంటేసుకుని తిరిగేస్తుంటారు. గతంలో నడి రోడ్డుపైనే పుట్టినరోజు వేడుకలు చేసుకున్నారు. అల్లర్ల కేసులో తమను అన్యాయంగా ఇరికించారంటూ నిలదీసిన గ్రామస్తుల్ని ఠాణాలో పెట్టించి వేధించారు. సైలెన్సర్లను తీసేసి అతివేగంతో వెళుతున్న బైకుల్ని పోలీసులు స్వాధీనం చేసుకుంటే ఏకంగా డీఎస్పీపైనే తిరగబడ్డాడు ఆ మంత్రిగారి పుత్రరత్నం. ఆ తర్వాత తండ్రి కూడా కుమారుడినే వెనకేసుకొచ్చి పట్టుకున్న బైకులతో పాటు మరికొన్నింటినీ ఎత్తుకెళ్లారు. ఇక కైకలూరుకు మూల స్తంభాన్ని అని చెప్పుకునే నాయకుడి కుమారుడైతే పోలీసుల్ని అడ్డుపెట్టుకుని సెటిల్మెంట్లలో ఆరితేరాడు. కైకలూరులో 64 మంది రైతులు 100 ఎకరాల పొలాల్ని చేపల చెరువులుగా మార్చి లీజిస్తున్నారు. దానిపై ఆ నేతాశ్రీ కుమారుడి కన్నుపడింది. ఇక అంతే, కౌలుదారుణ్ణి బెదిరించి తరిమేశారు. చేపల్ని పట్టి అమ్ముకుని సొమ్ము చేసుకున్నారు. ఇకపై ఆ చెరువుల్లో తామే పంట వేస్తామని, ఇచ్చినంతా తీసుకోండని రైతులకు హుకుం జారీ చేశారు. ఇదేమన్యాయమంటూ రైతులు స్టేషన్కు వెళితే పోలీసులు కేసు తీసుకోలేదు సరికదా, ఎంతో కొంత ఇచ్చి సెటిల్ చేసుకోండంటూ ఒత్తిడి తెచ్చారు. చివరకు రైతులే తమ భూముల్ని లీజుకిస్తున్నట్లు స్టాంపు పత్రాలపై సంతకాలు పెట్టేలా చేశారు. తమపై ఎవరి ఒత్తిడి లేదంటూ వీడియోలు తీయించి సామాజిక మాధ్యమాల్లో పెట్టించారు. మండలానికి ఒకరిని పెట్టి 4 మండలాల్లో మట్టి మాఫియాను నడిపిస్తున్నాడు ఆ పుత్రరత్నం. సోషల్ మీడియాలో ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెట్టే వారిపై రౌడీ గ్యాంగ్తో దాడి చేయిస్తున్నారు. ఎస్ఐ, సీఐ స్థాయి అధికారులే ముఖ్యనేత కుమారుడి దగ్గరే గొడవ సెటిల్ చేసుకోండంటూ పంపిస్తారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నియోజకవర్గంలోని 4 మండలాల్లో తెలుగుదేశం తరపున ఎవరూ నిలబడడానికి వీల్లేదంటూ హుకుం జారీ చేశారు. ఇక ఉరవకొండ నియోజకవర్గంలో వైకాపా నేత కుమారుడు అనకొండలా తయారయ్యాడు.
తండ్రికి ఎలాంటి పదవి లేకపోయినా పోలీసులు, వాలంటీర్లతో సమావేశాలు పెట్టి పనులు పురమాయిస్తుంటారు. కూడేరు, ఉరవకొండ మండలాల్లో వందలాది అనధికార లేఅవుట్లు వేయించి ఎకరాకు 2 నుంచి 5 లక్షల రూపాయల వరకు కప్పం కట్టించుకుంటుంటారు. కూడేరులో ఓ మహిళకు చెందిన 12 ఎకరాల భూమిని నకిలీ ఆధార్ కార్డు సృష్టించి కాజేశారు. ఉరవకొండలోని వీరభద్రస్వామి ఆలయ మాన్యం భూమిలో 4 ఎకరాలు అమ్ముకున్నారు. అంగన్వాడీ పోస్టులను 5 లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నారు. గుట్టలను కొల్లగొట్టి ఎర్రమట్టిని ప్రైవేట్ లేఅవుట్లకు విక్రయించడం ద్వారా లక్షల్లో దోచుకుంటున్నారు. కర్నూలు జిల్లాలో ఒక మహిళా ప్రజాప్రతినిధి కుమారుడైతే ఇనుప ఖనిజం అక్రమ తవ్వకాల్లో ఆరితేరారు. రైల్వే గుత్తేదారుల్ని వదలకుండా వసూళ్లు చేశారు. అడిగినంతా ఇవ్వలేదని అక్కడ పనిచేసే కూలీలు గుత్తేదారులపై దాడులు చేసి భయభ్రాంతులకు గురిచేశారు. యంత్రాలు ఎత్తుకెళ్లిపోయారు. పోలీసు కేసు నమోదు కావడంతో చేసేదేమీ లేక తిరిగిచ్చేశారు. నీటిపారుదల శాఖ పరిధిలో పనులు చేసేందుకు పిలిచిన టెండర్లు రద్దు చేయించి తమ అనుచరులకిప్పించి కమిషన్లు దండుకున్నారు. ఇక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే ఒక ప్రజాప్రతినిధి, ఆయన సోదరుడి కుమారులకు ఎకరానికి 6 లక్షల చొప్పున కప్పం కట్టాల్సిందే. ఖాళీ స్థలాల్లో దుకాణాలు పెట్టాలంటే 3,000 రూపాయలు సమర్పించుకోవాల్సిందే. సోమేశ్వర కూడలి అయ్యప్పస్వామి గుడి సమీపంలో 64 సెంట్ల విషయంలో పంచాయతీలు చేసి భారీగా దండుకున్నారు. గుండేకల్లు సమీపంలో సమ్మర్ స్టోరేజీ ట్యాంకు కోసం సేకరించిన భూమిని తిరిగి రైతులకిప్పించేందుకు ఎకరానికి 10 సెంట్ల చొప్పున కమిషన్ దండుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఇద్దరు ప్రజాప్రతినిధుల కుమారులైతే దోపిడీకి మారుపేరయ్యారు. స్టోన్ క్రషర్లు, ఇసుక ర్యాంపులన్నీ వారి కనుసన్నల్లోనే నడుస్తాయి. అన్న కుమారుడు 20 ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమించి లేఅవుట్ వేస్తున్నారు. జగనన్న కాలనీ లేఅవుట్ల కోసం ప్రభుత్వ భూమిని కొందరు రైతుల పేర్లతో రాయించి వాటిని ప్రభుత్వానికి విక్రయించిన ఘనత ఆయనది. అందుకు రైతుల నుంచి పెద్ద ఎత్తున కమిషన్లు దండుకున్నారు. తమ్ముడు కుమారులేమో ఉద్యోగుల బదిలీలు, భూ కబ్జాల్లో పండిపోయారు.